మన సర్పంచ్ల ఫోరం నుండి ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాం కదా, ఇప్పుడు అదేవిధంగా మా సర్పంచ్ల ఫోరం నుండి జనరల్ సెక్రటరీగా కూడా ఎన్నుకోవడం జరుగుతున్నది. మరియు సర్పంచ్ల ఫోరం జనరల్ సెక్రటరీగా ఎవరు ఉండాలనుకుంటున్నారో ఎవరి పేరైనా చెప్తే వాళ్ళని మనము యునానిమస్గా జనరల్ సెక్రటరీగా ఏర్పాటు చేద్దాం.
రోహిత్ అన్న.
ఓకే, రోహిత్ అన్న. బలపరిచే వాళ్ళు?
జనరల్ సెక్రటరీ ఉండండి.
ఓకే. సరే, దీనికి మేము 12 మందిమి.
రోహిత్ అన్న.
ఓకే. కాంగ్రెస్ పార్టీ రోహిత్ అన్న గారి నాయకత్వం.
జిందాబాద్.
సరే, ఇద్దరు ఇంకేంది? Vice president.
Bhupathi రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఉపాధ్యక్షుడిగా నువ్వు ఇక.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
అంటే జెంట్సే కదా, లేడీస్ ఉన్నారు కదా.
ఏ అద్దు, అద్దు, అద్దు. అన్న, అద్దు. సేమ్, ఇగో సేమ్ అన్న.
బాడీ ఎన్నుకోవాలన్న ఉద్దేశంతో మరి మా ఉపాధ్యక్షుల వారిని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. మా ఉపాధ్యక్షుడిని మరి ఎవరు ఉపాధ్యక్షుడిగా ఉంటారో పేరు చెప్తే వాళ్ళని ఎన్నుకోవడం జరుగుతుంది.
గణేష్ అన్న.
గణేష్ అన్న, గణేష్ అన్న. ఓకే, ఓకే.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
భూపతి రెడ్డి గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
మన ఇందల్వాయి మండల్ సర్పంచ్గా ఫోరం గారు ఎన్నుకున్న సర్పంచ్ అందరికీ నా యొక్క నమస్కారాలు. సార్, నేను ఒక ఇందల్వాయి తండా సుదర్శన్ని. నాకు సర్పంచ్ ఫోరం గారు ఇచ్చారు మండలం నుంచి. అందరికీ నమస్తే అన్న.
జై. నూతనంగా ఎన్నుకోబడినటువంటి సర్పంచుల ఫోరం అధ్యక్షులు గారిని మా ఇందల్వాయి తండా ఎస్టీ సోదరుడు సుదర్శన్ నాయక్ గారికి సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు చేయడానికి మేము అందరం సర్పంచులము ముక్త కంఠంతో ఏకీభవించి అతన్ని సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. మరి అదేవిధంగా పార్టీ ఆదేశ అనుసారం, ఎమ్మెల్యే గారి ఆదేశాల అనుసారము మా భూపతి రెడ్డి గారు ఇందల్వాయి మండలంలో అత్యధికంగా ఎస్టీ సోదరులు ఉన్నారు కాబట్టి మనం ఎస్టీ సోదరుణ్ణి సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈరోజు సుదర్శన్ గారిని మా సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా మరియు మా దేవితాండా సర్పంచ్ గణేష్ గారిని ఉపాధ్యక్షులుగా మరియు అదేవిధంగా యువ నాయకుడు, రేపు భావి తరాలకు మంచి మంచి ఆదేశంతో మంచి ఉద్యమ నేత, యువ నాయకుడు, మారుమూల ప్రాంతం నుంచి ఎన్నుకోబడ్డ మా రోహిత్ గౌడ్ గారిని ఈ ఇందల్వాయి మండల సర్పంచ్ల జనరల్ సెక్రటరీగా ఎన్నుకోవడము మా అందరికీ ఎంతో ఆనందకరమైన విషయము. మరియు మా సర్పంచ్ గారికి, మా ఉపాధ్యక్షుల వారికి, మా జనరల్ సెక్రటరీకి మేము కోరుకునేది ఏమనగా, మా సర్పంచులు అందరినీ ఒకతాటిపైకి తెచ్చి ప్రతి విషయంలో మాకు అండదండగా తోడు ఉంటారని, మా ఉన్న బాధలని మీరు మీ దృష్టికి తెస్తే మీరు మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మా బాధలను, మా కష్టాలను మీరు నెరవేరుస్తారని, మీకు మేమందరము కంకణబద్ధులై ఉంటామని, మరి ఈ గత 5 సంవత్సరాలల్లో ఎలాంటి భావద్వేషాలు లేకుండా మా అందరినీ ముందుండి నడుపుతారని నేను ఈ సభాముఖంగా ఈ సర్పంచ్
మండల ఫోరం అధ్యక్షులుగా
ఇందల్వాయి మండలము సర్పంచుల ఫోరం అధ్యక్షులుగా నేడు మా అన్న సుధాకర్ నాయక్ గారిని, సుదర్శన్ నాయక్ గారిని సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఇది మా అందరి అభిప్రాయం మేరకు మరియు మా ప్రియతమ నాయకుడు భూపతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము కొత్తగా మా సర్పంచ్ల ప్రెసిడెంట్ ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు మన కొత్తగా ప్రెసిడెంట్గా అయిన వారికి సన్మాన కార్యక్రమము. ఇందల్వాయి మండలంలోని నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్ల సంఘం అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరుగుతున్నది. ఇది అన్ని సర్పంచ్లకు అతీతంగా మేము మా బాడీలో ఉన్నటువంటి సర్పంచ్లని సర్పంచ్ల ఫోరం ప్రెసిడెంట్గా ఎన్నుకోవడానికి ఈరోజు ఇక్కడ ఈ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న సర్పంచ్లందరూ మేము మా అధ్యక్షుల వారిని ఎన్నుకుంటున్నాము. మరి ఈరోజు సర్పంచ్గా అధ్యక్షుడిగా ఉండాలనుకున్న వాళ్ళు ఎవరు ఉండాలనుకుంటున్నారో ఒకసారి చెప్తే, సుధాకర్ సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు. ఇతన్ని బలపరిచే వాళ్ళు ఒకళ్ళు, ఆయన బలపరుస్తున్నాడు, ప్రతిపాదించే వాళ్ళు ఒకళ్ళు. సరే, సుధాకర్ ఎంతమంది సపోర్ట్ చేస్తారో అందరు చేతులు లేవటండి. అన్న ఎంచుకో, ఉన్నారా 12 మంది?
ఏం సార్? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, ఓకే.
సరేనా?
ఒక్క నిమిషం.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.